సోలిపోవలదు మనసా, సోలిపోవలదు. నిన్ను గని పిలచిన దేవుడు విడచిపోతాడా? నిన్ను గని పిలచిన దేవుడు విడచిపోతాడా? సోలిపోవలదు మనసా, సోలిపోవలదు, సోలిపోవలదు మనసా, సోలిపోవలదు. హల్లెలూయా. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వాక్య భాగాన్ని చదువుకుందాం. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనం.
అయితే అన్నిటి అంతము సమీపమై
అయితే అన్నిటి అంతము సమీపమైనది కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి.
కాగా మీరు స్వస్థబుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా
చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీకు వందనాలు. చదవబడిన వాక్య భాగమును దీవించండి. ఇప్పటి వరకు పాడిన పాటలు, మన ఆయన తండ్రి కొట్టిన చప్పట్లు, ప్లే చేసిన వాయిద్యములు, మద్దతు చేసిన ప్రార్థనలు అన్ని కూడా మీకే మహిమ, మీకే చెల్లును గాక తండ్రి. మీకు స్తోత్రం. మీ నామ మహిమార్థమై మమ్మలను, మా కుటుంబాలను ఆత్మీయముగా దీవించండి, ఆర్థికముగా దీవించండి. నాయన మీ స్వరూపములోనికి ఎదుగునట్లు దినదినము మా ఆత్మీయ జీవితాన్ని మీరు అయ్యా తండ్రి ఆత్మీయముగా వృద్ధి చేయండి. మీకే మహిమ చెల్లిస్తూ యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. యేసయ్యకి నా నిండు కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రభు మహాకృపను బట్టి మనం ఇంకా ఈ రోజు సజీవుల లెక్కలో ఉన్నాం. అందును బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు అన్నారు. చచ్చిన సింహం కంటే బ్రతికున్న కుక్క మేలట. చచ్చిన సింహం కంటే బ్రతికున్న కుక్క మేలు అంటే సింహమే కానీ దానిలో ప్రాణం లేదు. కుక్కే కావచ్చు కానీ అందులో ప్రాణం ఉంది. ప్రాణానికి ఉన్న విలువను గురించి చెప్పాడు యేసయ్య. కాబట్టి ఇంకా మనం బ్రతుకున్నాం. చిన్నవారమే కావచ్చు, గొప్పవారమే కావచ్చు, మనకంటే గొప్పవారు అందులో వెళ్ళిపోయారు. ఉన్న మనం మన వంతులో మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటూ ఆయన రాజ్యాన్ని కట్టే ప్రయత్నం మనం చేయాలి మన జీవితకాలం. స్తోత్రం కలుగును గాక. కొన్ని మాటలు ఆ, చదువుకొని కొన్ని మాటలు ధ్యానించుకున్న తర్వాత మనం ప్రార్థన చేద్దాం. ఇక్కడ భక్తుడైనటువంటి పౌలు గారు యేసు ప్రభు శిష్యులో ఆ చాలా ప్రాముఖ్యమైనటువంటి వాడు. యేసు ప్రభు శిష్యులో చాలా ప్రాముఖ్యమైనటువంటి వాడు. పన్నెండు మందిలో అందరూ సేవ చేసి ఉంటారు, కానీ అందరి సేవా జీవితము గ్రంథంలో రాయబడలేదు. యోహాను, యాకోబు, పేతురు ఈ ముగ్గురి సేవా జీవితం మాత్రమే రాయబడింది. మిగతా వారు కూడా సేవ చేసి ఉంటారు, వారు కూడా గొప్పగా చేశారు. కానీ ఎందుకో మిగతా పన్నెండు మంది సేవను ఇందులో దేవుడు గ్రంథంలో రాయించి పెట్టలేదు.
మిగతా వారందరి సేవా జీవితం కనపడదు. కానీ పేతురు గారు మాత్రం చాలా కీ రోల్ పోషించాడంటారు కదా, చాలా అద్భుతమైనటువంటి ఆ వ్యక్తిగా ఈ ప్రపంచానికి అవసరమని ఆయన జీవితాన్ని ఆయన ఆ ద్వారా ఆయన పలికిన మాటలు కూడా దేవుడు గ్రంథమందు రాయించి పెట్టాడు. స్తోత్రం కలుగును గాక. ఇక్కడ పేతురు గారు నాలుగవ అధ్యాయంలో మరి చాలా విషయాలు చెప్పాడు. చాలా విషయాలు చెప్పిన తర్వాత ఆ అన్నిటి అంతము సమీపమైంది. పైన ఆరో వచనంలో చూస్తే, మృతులు శరీరములో మానవరీత్యా తీర్పు పొందినట్లును ఆత్మ విషయములో దేవుని బట్టి జీవించినట్లును వారికి కూడా సువార్త ప్రకటింపబడెను. అంటే ఎప్పుడైతే ఒక వ్యక్తికి సువార్త ప్రకటింపబడుతుందో ఆ సువార్త తర్వాత ఆ వ్యక్తి దేవునికి ఎలా స్పందిస్తున్నాడు, దేవుని మాటలకు ఎస్ are no, దేవుని మాటలను ఒప్పుకుంటున్నాడా ఒప్పుకోనట్లేదా అని అందరికీ కూడా సువార్త ప్రకటించబడుతుందంట. ఆ సువార్త తర్వాత ఆ వ్యక్తి తీర్పులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది అని ఇక్కడ తెలియజేశాడు. తెలియజేస్తూ అంతము సమీపిస్తుంది అని అంటే, ఒక వ్యక్తికి సువార్త ప్రకటింపబడింది అని అంటే ఆ వ్యక్తి ఆత్మీయ జీవితంలో ఇక దేవుని తీర్పు కొరకు సిద్ధంగా ఉండాల్సిందే. ఒక వ్యక్తికి సువార్త ప్రకటింపబడింది అని అంటే ఆ వ్యక్తి దేవుని తీర్పుకు సిద్ధంగా ఉండాలి. ఇంకా ఏంటి తీర్పు అని అంటే, తీర్పులో చాలా తీర్పులు ఉన్నాయి. న్యాయమైన తీర్పు ఉంది, ధవల సింహాసనపు తీర్పు ఉంది, ఏమండి పనిని బట్టి జీతం ఇచ్చే తీర్పు ఉంది. ఇలా తీర్పు అనగానే ఏమండి, ఇప్పుడు ఒక ఇద్దరు గొడవ పడ్డారు, కోర్టుకెళ్ళారు. ఆ గొడవ పడింది, ఆ కొట్టుకున్నది వీడియో ఉంది, ఆడియో రికార్డు ఉంది, వంద మంది సాక్షులు ఉన్నారు, దోషి తప్పించుకోవడానికి వీలు లేదు. ఏమండి, ఫైనల్ తీర్పు జరిగే రోజున ఎవరైతే గాయపరచబడ్డారో, ఎవరైతే అన్యాయం చేయబడ్డారో వారు ఆ తీర్పు దినాన సంతోషంగా ఉంటారు. ఎందుకని? ఈ రోజున నాకు న్యాయం జరిగే రోజు, ఈ రోజున దోషి దోషిగా నిర్ధారించబడే రోజు, దోషిని శిక్షించే రోజు, ఈ రోజున వాడి అన్యాయము అరికట్టి వాడిని జైలు పాలు చేసే రోజు అని. అదే సమయంలో దోషి బాగా దుఃఖంలో ఉంటాడు. ఎందుకని? అయ్యో అనవసరంగా నేను కొట్టేశాను, అనవసరంగా నేను తిట్టేశాను, ఆ వాడు అనవసరంగా వీడియో తీశాడు, అన్ని అనవసరంగానే అయిపోతాయి. ఏమండి, తీర్పు మాత్రం అనవసరంగా కాదు, అది న్యాయంగానే అవుతుంది. స్తోత్రం కలుగును గాక. వాడికి పడిద్ది భయం, ఏమని? అబ్బా ఈ రోజున తీర్పు ఆ నన్ను దోషిగా నిలబెడుతుంది, ఈ రోజున తీర్పు నన్ను జైలు పాలు చేస్తుంది, ఈ రోజున తీర్పు నాకు ఆ అందరిలో నేను పాపిని, నేరస్తుని, దోషినని ఈ రోజు నిర్ధారించబడుతున్నానని. ఆ ఒకటే తీర్పు, తీర్పు ఒకటే. ఆ తీర్పులో ఒకడికి న్యాయం, ఇంకొకడికి కూడా న్యాయమే, కానీ ఒకరికేమో శిక్ష పడే తీర్పు, ఒకరికేమో నువ్వు మంచివాడవయ్యా అని అతన్ని ఆ ప్రకటించే తీర్పు. స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. కాబట్టి సువార్త ప్రకటన జరిగినప్పుడు ఏ వ్యక్తి అయితే దేవునికి లోబడతాడో ఆ వ్యక్తికి ఒక మంచి తీర్పు జరగబోతుంది. ఏ వ్యక్తి అయితే దేవునికి లోబడడో ఆ వ్యక్తికి ఏమండి శిక్ష పడే తీర్పు జరగబోతుంది. అది తెలియజేస్తున్నాడు. కాబట్టి అంతము సమీపంగా ఉంది, అన్నిటి అంతము సమీపంగా ఉంది, ఈ భూమి మీద అన్నిటి అంతం సమీపంగా ఉంది. మా సోదరు పాట పాడింది ఈరోజు, ఎందుకో మరి నాకు తెలియదులే కానీ, ప్రేమ యేసుని ప్రేమ అనే పాట పాడింది. ధరణిలోని ప్రేమలన్నీ స్థిరము కావు, తరిగిపోవును. ఏమండి, కాలం గడిచిన కొలది ఒకప్పుడున్న ప్రేమలు ఇప్పుడు కుటుంబాల్లో ఉండట్లేదు, అన్నదమ్ముల మధ్య ఉండట్లే, అక్క చెల్లెల మధ్య ఉండట్లే, బంధువుల మధ్య ఉండట్లే, ఇరుగు పొరుగు వారి మధ్య ఉండట్లే. లోకంలో ప్రేమ అనేది తగ్గిపోతుంది. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ, అందరి ప్రేమ చల్లారనలేదు. చూడండి బైబిల్లో ఎంత నాలెడ్జ్ ఉందో. అందరి ప్రేమ అంటే పూర్తిగా అందరి మీద వస్తుంది. పాపులు అనే దగ్గర అందరూ అన్నాడు, అందరూ పాపం చేశారు, అందరూ దేవుని మహిమను పొందలేకపోయారు అన్నాడు. కానీ అనేకుల ప్రేమ చల్లారును అన్నాడు. స్తోత్రం కలుగునుగాక. చెప్పండి హల్లెలూయా. అనేకుల ప్రేమ చల్లారును అన్నాడు. కాబట్టి ఎంతో కొంతమంది ఇంకా ప్రేమ కలిగిన వాళ్ళు మిగిలిపోతారు, మంచి మంచివారు ఉంటారు. కాబట్టి అన్నిటి అంతం సమీపిస్తా ఉంది. ప్రేమ ఏమండి అంతరిస్తా ఉంది, న్యాయం అంతరిస్తా ఉంది, మంచితనం అంతరిస్తా ఉంది, ప్రకృతి సంబంధంగా కూడా అన్ని అంతరిస్తా ఉన్నాయి. ఈ ఈ ముగింపు సమయంలో మనిషికి ప్రాముఖ్యమైనటువంటి ఒక ప్రాముఖ్యమైన సంగతిని అక్కడ తెలియజేశాడు. ఏమండి, రెండు మాటలు అనుకుంటా అక్కడ ఉన్నది చూడండి. అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది కాగా ఆ స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు రెండు విషయాలు చెప్పాడు.
సమీపమై ఉన్నది కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు ఎక్కువగా ఉంది.
ఒకటేమో స్వస్థ బుద్ధి, రెండవదేమో ప్రార్థన. ఒకటి స్వస్థ బుద్ధి, బుద్ధిలో స్వస్థత ఉండాలట. ఈ మధ్యన ఆత్మీయ స్వస్థతల గురించి మాట్లాడుతున్నాం. శరీరంలో చిన్న స్వస్థత లేకపోతే నాకు ఈ మధ్యన ఈ కాలు తీవ్ర వస్తుంది, మైండ్ అంతా అక్కడే లాగేస్తుంది మాట మాటికి. ఏంటి కాలు ఉంటుందా పడిపోద్దా ఏమైంది ఏం అర్థం కావట్లే అన్నట్టుగా. మెడిసిన్ వాడుతూనే ఉన్నాను కానీ అది ఒకవైపు లాగుతా ఉంది. కాలు ప్రాబ్లం ఉంది అన్న దాన్ని తీసుకున్నంత తీవ్రతగా నా మైండ్లో ఏదో ప్రాబ్లం, మైండ్ అంటే మెదడులో కాదు నా ఉద్దేశము, ఆలోచనలో, తలంపులో, ఏమండి మన మనం నిర్ణయించుకునే నిర్ణయాల్లో ఏదైనా తేడా ఉంది, దాన్ని బాగు చేసుకుంటే బాగు అని ఆలోచించే వారు భూమి మీద ఎంతమంది ఉంటారు? కాబట్టి ఇక్కడ రెండు విషయాలు తెలియజేశాడు. ఈ ముగింపు టైంలో మానవ జీవితం ముగింపు కావచ్చు, ప్రపంచమే ముగింపు కావచ్చు. ఈ ముగింపు టైంలో ఏమండి మనిషికి ఎలా ఉండాలి అంటే బుద్ధిలో స్వస్థత, బుద్ధి మంచిగా ఉండాలి. కుమారునికి మంచి బుద్ధి వచ్చిందంట, చిన్న కుమారునికి. ఆ బుద్ధి లేనప్పుడు ఏం చేశాడు ఆయన? తండ్రిని విడిచి, ఏమండి కుటుంబాన్ని విడిచి, బంధువులు విడిచి దేశాంతరం పోయి అక్కడేం బాగుపడలేదు, మంచి పని చేయలేదు, దుర్వ్యాపారం చేశాడట. ఏం చేశాడు? దుర్వ్యాపారం. బాగా దూరంగా వెళ్ళి దుర్వ్యాపారం చేశాడు. ఎందుకు దగ్గర లేడు? దగ్గరుంటే తండ్రి గద్దిస్తాడు, ఏ ఇదేం పనిరా అని. ఇప్పుడు సంఘంలోనే ఉంటూ చాలా మంది వారి ఇష్టానుసారంగా జీవించలేరు. ఎందుకంటే వారికి మాటి మాటికి ఏమవుతుంది? బోధ గద్దింపు అవుతుంది. అందుగురించి ఏమంటే నీతిమంతుల సభలో, చెప్పండి తర్వాత మాట చెప్పండి, పాపులు నిలవరు. నీతిమంతుల సభ అంటే ఏందనుకుంటున్నారు? సంఘమే, సంఘమే. సంఘములో ఎవరు నిలవలేరు అని అంటే పాపులు. ఇప్పుడు వాడు వారానికో సినిమా చూసేవాడు సంఘంలో నిలవగలడా?
ప్రతిరోజు సరదాగా వాడు సంఘంలో నిలవగలడా? ఏమండి, ఇద్దరు ముగ్గురు భార్యలు పెట్టుకున్నవాడు సంఘంలో నిలవగలడా? ఏమండి, సారకుటమ్మేవాడు సంఘంలో నిలవగలడా? ఏమండి, ఏమన్నా ఇంకా చెప్పకూడదు కానీ భయంకరమైన జీవితాలు జీవించేవాడు సంఘంలో నిలవగలడా? వాడికి ఒక రోజు కాకపోతే ఒక రోజు ఏమవుతుందంటే దెబ్బ మీద దెబ్బ, వాక్యం అనే దెబ్బ, వాక్యంతో కొట్టడం, దెబ్బ మీద దెబ్బ, వాక్యం అనే బెత్తం, వాని వీపు, వాని మైండ్ వాని పగలగొడతా ఉంటే అందరి ముందు అందరి ముందు తనకి ఎలా ఉంటుందంటే, ఈ వాక్యం నా గురించే, ఈ వాక్యం నా గురించే, ఈ వాక్యం నా గురించే. ఇప్పుడు ఎవడన్నా ఇద్దరు ముగ్గురు భార్యలు ఉన్నాడు అనుకో, బైబిల్లో ఏముంది? ఏకపత్ని పురుషుడు ఉంది. ఒక ఆదాం కొరకు ఇద్దరు అవతారు చేసి ఒకవనా ఒక్కవనే, ఒక అవ్వ కొరకు మరి ఒక ఆదామునే కదా. మొన్న కావిడ పెళ్లి చేసుకొని ఒకరికి ఇద్దరు భార్యలు ఉండొచ్చు, కానీ ఒక ఆవిడకి ఇద్దరు భర్తలు ఉండకూడదా? నా ఇష్టం. వీళ్ళిద్దరు ఇష్టపడుతున్నారు, వీరిద్దరు నా భర్తలను మధ్య నిలబడి మెరక మీద చేసి గట్టిగా పట్టింది, మేకలు పెట్టినట్టు. ఇప్పుడు ఆ వచ్చి చర్చిలో కూర్చుంది అనుకో, ఉంటుందా? మాట్లాడరు, ఉండలేరు. స్తోత్రం కలుగునగాక. చిన్న కుమారుడు తండ్రికి దూరంగా వెళ్ళి ఎందుకు దుర్వ్యాపారం చేశాడంటే, దగ్గరుంటే తండ్రి ఊకోడు. దగ్గరుంటే ఇంట్లోనే ఉండి సరే ఆ ఉమ్మడి కుటుంబం లాగానే ఉందా, లేకపోతే ఇదిగో నాన్న ప్రహార లోపల నాలుగు ఇల్లు ఉన్నాయి, ఇది అన్న ఇల్లు, ఇది నా ఇల్లు, ఇది నీ ఇల్లు, ఇది పనోడి ఇల్లు, ఏమంటే ఇది కుక్కలు కాసేవాడిది, ఇది గొర్రెలు కాసేవాడిది, మేకలు కాసేవాడిది అని మొత్తం అక్కడే పెట్టుకొని ఆ చిన్న కుమారుడు దుర్వ్యాపారం చేస్తున్నాడు. తండ్రి ఊరుకుంటాడా? చూస్తూ ఊరుకుంటాడా? గద్దించకుండా ఊరుకుంటాడా? ఏ ఇదేం పని రా, ఇంటా వంట లేదు, నేను చేయట్లేదు, అన్నయ్య చేయట్లేదు, మన అన్నదమ్ములు ఎవరు చేయట్లే, ఇది ఎక్కడ దుర్మార్గ పని అని తండ్రి తప్పకుండా గద్దిస్తాడు. అందుకే ఎక్కడికి వెళ్ళాడట? ఆ? ఇప్పుడు అందుకే కొంతమంది దూరంగా పోతున్నారు బిడ్డలు. నీతి వాళ్ళు వాళ్ళు దూరం అయినప్పుడు నాకు ఇది గుర్తొస్తుంది, వాళ్ళకి తెలిస్తే కోపం వస్తుంది, మమ్మల్ని పాపులు అంటారు, మీరు నీతిమంతులు అంటే వాళ్ళు అగ్గి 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 అయిపోతారు, నా మీద అగ్గి బుగ్గి అయిపోతారేమో. నీతిమంతుల సభలో పాపులు నిలవలేరు. మన సంఘానికి ఒక ఆయన వచ్చాడు, పేరు చెప్పలే కానీ ఎక్కడే ఉండేది, ఎదురుగా కిరాయికి ఉండేది, మన ఇంటి అవతల కిరాయికి ఉండేది. ఆయన గవర్నమెంట్ కాలేజీ లెక్చరర్. మరి ఎట్టట జరిగినా సెల్లు చేయబట్టి అన్ని కనపడుతున్నాయి కానీ లేనిపోని అని. ఆయనకు భార్య పిల్లలు ఉండగా డిగ్రీ అమ్మాయిని ఎట్నో మరలా ఈయన ప్రేమించాడు, ఆమె ప్రేమించింది. వయసుతో సంబంధం లేకుండా ప్రేమలు, ఈ మధ్యన మామూలు ప్రేమలు కావు, మాయ ప్రేమలు. ప్రేమించింది, చేసుకున్నట్టు అమ్మాయి కిరోసిన్ పోసుకుంది, మొత్తం దాదాపు ఒక థర్టీ పర్సెంట్ కాలిపోయింది. కాలిపోయి గట్టిగా బెదిరించిందట, నేను చస్తే మాత్రం దెయ్యమై నిన్ను పడతా, నీ భార్యను పడతా, నీ పిల్లల్ని పడతా, మిమ్మల్ని నెమ్మది ఉంచను, ఏమనుకున్నామంటా మొత్తం కింద పడతా. వామ్మో ఇది వచ్చినట్టు దెయ్యం పట్టేట్టుందని మొత్తానికైతే ముప్పై శాతం కాదు అమ్మాయిని బాగు చేసిండు, అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ముందే చేసుకున్నా పోరే, చేసుకోవాలి అసలు వద్దులే కానీ ముందే చేసుకున్నా కాలపడనని ఉండేది. మళ్ళీ మనోడు క్రిస్టియను ఎవరట, అసలు ఆ మాట పలకడానికి ఇబ్బంది అనిపిస్తా ఉంది. క్రీస్తు లేని క్రైస్తవుడు ఆయన. ఎవరు? నేతి బీరకాయలో నెయ్యి లేదు, బందర్ లడ్డులో బందర్ లేదు అన్నట్టు క్రీస్తు లేని క్రైస్తవుడు.
దరిదాపు ఆయన పిల్లలు ఇంటర్ చదువుతున్నారు. ఇంటర్ చదివే పిల్లలు పెట్టుకొని డిగ్రీ అమ్మాయిని ప్రేమించి ఆమె సగం గాలిగా పెళ్లి చేసుకున్నాడు. ఎక్కడో అటు ఇటు కొద్దిగా ఇక్కడ కిరాయికి వచ్చాడు. కిరాయికి వచ్చి మైక్ శబ్దాన్ని పెడుతుందని ప్రార్థనకు వచ్చాడు. ప్రార్థనకు వస్తే మంది ఎడాపెడా లేని మంది మంత మా మాస మామూలు మాస ఇది. స్తోత్రం కలుగును. కత్తి తీసామంటే యేసుడే ఉంటుంది, వెనక ముందు చూడేమి ఉండదు. ఒక వారం, రెండు వారాలు, మూడు వారాలు చూశాడు. చూసి అమ్మ మన వారం ఇక్కడ నడిచినట్టు లేదు, ఇది వాయింపు ఎక్కువ ఉన్నది, తాలింపు ఎక్కువ ఉన్నది అని చెప్పి వెళ్ళిపోయాడు. ఎదురుగానే ఉన్నాడు కదా అని చెప్పి నేను పదిసార్లు పోయి ఏం సార్ ఏం సార్ రావట్లేదు, నాకు తెలియదు ఏమో రెండో ఆమె. కొంతమంది ఏజ్ బార్ అయినాక కొంతమంది తేడాలు చేసుకుంటారు కదా, నేను అట్లా అనుకున్నా కానీ ఈమె రెండో ఆమె తెలియదు. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, పది రోజులు ఇంటి చుట్టూ తిరిగాను. ఏంటి సార్ రండి సార్ రండి సార్ ప్రార్థన రండి సార్. పాస్టర్ గారు నిజం చెప్పాలండి, మీ కాడ మేము ఉండలేము. ఏం ఉండలేమంటే కొరడా బట్టి కొట్టామా, లేకపోతే ఆ గేట్ కాడ ఏమన్నా కూర్చోబెట్టి డబ్బులు కడితే లోపల రమ్మన్నామా, లేకపోతే కుల వివక్ష చూపామా, మత వివక్ష చూపామా? ఏముంది ప్రాబ్లం ఏంది సార్? ఏం లేదండి, తెలిసో తెలియక పొరపాటు జరిగిపోయింది, ఈమె నాకు రెండో భార్య, మీ బోధలేమో ఎడపెడ లేకుండా చెంపలు వాయించినట్టు ఉంటున్నాయి, అందరూ అటు ఇటు మమ్మల్ని చూసి నన్ను చూస్తున్నారు, మరి ఎట్లా సార్ చర్చికి పోకుండా ఎట్లా అంటే, వెళ్తున్నామండి వేరే చర్చికి వెళ్తున్నాం. అదేంటి సార్ మరి అక్కడ సత్యం చెప్పట్లేదు? చెప్తూనే ఉన్నారు సార్, కాకపోతే కొంచెం చూసి మాట్లాడతారండి. ఏంటట మరి నేను కూడా చూడకుండా మాట్లాడతాను, నేను కళ్ళు మూసుకున్నానా ఏంటి అని తెలుసుకుంటే ఆ పాస్టర్ గారికి ముగ్గురు అట. ఎంతమంది? ఈయనకి ఎంతమంది? ఇంక ఆయన ఏమంటాడు? ఆ ముగ్గురులో గొడవ పెట్టుకొని ఒక ఆమె వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినా ఆయన జీతం బత్తం ఇస్తూనే ఉన్నాడు. ఇంకొక ఆమె ఏమో నువ్వు అయ్యగారు పని చేస్తున్నావు, ఈ వ్యవహారం బాగలేదు, నేను ఉండను, అందరి ముందు బోధ చేస్తా ఉంటే ఏదేదో చెప్తూనే ఉన్నావు, అందరి ముందు నేనే చిన్నతనం లేకుండా అసలు నాకు సంఘంలో కూర్చోబుద్ధి కట్టు నేను ఉండను, ఇంకో ఆమె వెళ్ళిపోయిందట. ఈయన ఏమనుకుంటున్నాడంటే ఒకప్పుడు ముగ్గురు ఉంటున్నారు కానీ ఇప్పుడైతే ఒకతే ఉంది కదా అని చెప్పి చాలా ధైర్యంగా బోధ చేస్తా ఉన్నాడు. వాళ్ళకి విడాకులు ఇచ్చారంటే విడాకులు ఇవ్వలే, వాళ్ళ పోషణ మాత్రం పోషిస్తున్నాడు ఆయన. కాబట్టి ఆయన కూడా ఏం చేస్తున్నాడంటే ఇలాంటి మానవ జీవితంలో తప్పిదాలు జరుగుతుంటే పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి అసలు భార్యల సంగతి కానీ, తప్పుల సంగతి కానీ, వ్యభిచారాల సంగతి కానీ ఎత్తకుండా వేరే వేరే విషయాలు, నీకు విశ్వాసం ఉంటే కనుక, నువ్వు ప్రార్థన చేస్తే కనుక దీవెన నీ సొంతం అని ప్రార్థన చేస్తాడు ఆయన. కథ ఆ సైడ్ పోవట్లే, మొత్తం ఈ సైడే. అక్కడ వెళ్ళి కూర్చున్నాడు. స్తోత్రం కలుగును గాక. చిన్న కుమారుడు ఎందుకు దూరంగా పోయాడట? నా వ్యాఖ్యానంలో తండ్రి దగ్గర ఉండి ఈ పనులు చేస్తే తండ్రి ఊరుకోడు, తండ్రి ఊరుకోడు. ఇవాళ దేవునికి దూరం అయ్యేవారు లేదా మందిరానికి దూరం అయ్యే వారి పరిస్థితి కూడా ఇదే, గుర్తుపెట్టుకోండి. యేసుప్రభు వారు స్పష్టంగా చెప్పాడు యోహాను సువార్తలో, వెలుగునందు కంటే యేసుప్రభు దగ్గరికి ఎందుకు రారు? యోహాను సువార్త మూడవ అధ్యాయము
ఇరవై
పంతొమ్మిదవ వచనం చదవండి, పంతొమ్మిది నుండి.
ఆ తీర్పు ఇదే,
ఆ తీర్పు ఇదే, వెలుగు అనగా యేసు క్రీస్తు ఈ లోకములోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి.
వెలుగు లోకంలోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటిని ప్రేమించి
ఆ దుష్కార్యము చేయు ప్రతి వాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండునట్లు వెలుగునొద్దకు రాడు.
దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును. తన క్రియలు దుష్క్రియలుగా కనపడకున్నట్లు వెలుగునొద్దకు
ఆ సత్యవర్తనుడైతే తన క్రియలు దేవుని మూలముగా చేయబడి ఉన్నావని ప్రత్యక్షపరచబడినట్లు వెలుగునొద్దకు వచ్చును.
తన క్రియలు ప్రత్యక్ష వచ్చును.
సత్యవర్తనుడైతే, సత్యమును అనుసరించి నడుచుకునేవాడైతే సంఘములో నిలబడతాడు. సంఘానికి ఒకడు దూరం అవుతున్నాడు, మందిరానికి ఒకడు దూరం అవుతున్నాడు, సేవకునికి ఒకడు దూరంగా ఉంటున్నాడు, దేవుని విషయాలకు ఒక వ్యక్తి దూరంగా ఉంటున్నాడంటే అతనిలో చీకటి ఏదో ఏలుబడి చేస్తూ ఉన్నది అని అర్థం. ఏదో కోణంలో చీకటి ఏలుబడి చేస్తా ఉంది. దేవుడు పిలవగానే ఆదాము చెట్టు చాటుకు వెళ్లాల్సిన కారణం ఏంటి? ఎందుకు వెళ్ళాడు చెట్టు చాటుకి? ఆజ్ఞాతిక్రమం చేయకపోతే కనుక ఎలా ఉండేది? దేవా దేవా వచ్చేవా నాయన, నువ్వు చెప్పినట్టు నేను అన్ని పండ్లు తింటున్నాను కానీ ఈ చెట్టు పండు తినట్లేదా, ఈ యవ్వమ్మ సల్లగుండా ఏమో బాగానే శోధించింది కానీ యవ్వమ్మ మాట నేను అసలు పట్టించుకొని పట్టించుకోలేదయ్యా, నీ మాట విన్నానయ్యా అని ఎదురుగా వచ్చి చక్కగా ముచ్చటే పెట్టేవాడు. పాపం చేశాడు కనుకనే, తప్పు చేశాడు కనుకనే చెట్టు చాటున దాక్కునే పరిస్థితి వచ్చింది. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. మన ఆ ఈ మధ్యన నగరం వెళ్ళాం, అయ్యగారు వాళ్ళ పాప పెళ్లి చూపుల గురించి. నగరం వెళ్ళేటప్పుడు పోలీసులు ఈ మధ్యన మరలా అక్కడక్కడ ఆపుతా ఉన్నారు. పోలీసులు అక్కడక్కడ ఆపుతా ఉన్నారు. ఇది బండి చెకింగ్ల కోసం, కాగితాల చెకింగ్ కొరకు, లైసెన్స్ చెకింగ్ కొరకు. అటువంటి చెకింగ్లో ఎవరైనా దొంగలు కూడా దొరుకుతూ ఉంటారు. అన్ఎక్స్పెక్టెడ్గా రోడ్డు మీద వాళ్ళు వెహికల్ చెకప్ పెడతారు. అప్పుడు పాలంచ దాటినాక అక్కడ ఒక మోరి వస్తుంది, కిన్నెరసాని వాగు వెనకాల వచ్చే అది మురేడు మురేడు ఏదో ఉంటుంది. అది అది ఆ బ్రిడ్జి దగ్గర పెట్టాడు. ఎందుకంటే బైక్స్ కార్లు మళ్ళీ అటు ఇటు తప్పించుకొని పోకుండా ఆ బ్రిడ్జి దగ్గర పెట్టాడు. ఎప్పుడైతే ఈ పోలీసు జీప్ ఇక్కడ పెట్టారో ఆ ఇటువైపున ఒక నలభై యాభై బైకులు, ఒక పది ఇరవై కార్లు, అటువైపున ఒక నలభై యాభై బైకులు, అటువైపున కూడా ఒక పది ఇరవై కార్లు అన్నీ ఆగిపోయి ఉన్నాయి. అన్నిటి మధ్యలో నాలాంటి వాళ్ళు, నేను ఒక్కనే కాదు, కాగితాలు, లైసెన్సు, ఏమండి ఇన్సూరెన్సు, సీట్ బెల్ట్ అన్ని పర్ఫెక్ట్గా, పొల్యూషను అన్ని ఉన్నవారు రాజాలాగా అన్నిటి మధ్యలో వెళ్ళిపోతా ఉన్నాం. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఆ బండ్ల మీద ఆగిన వాళ్ళు చూస్తే ఒక్కొక్కళ్ళు పట్టు చీరలు కట్టుకొని, ముఖానికి రాసింది రాయకుండా రాసి, ముఖాన్ని ఎర్రగా తెల్లగా రకరకాలుగా చేసి, పెద్ద పెద్ద జడలేసి, చిన్న జడున్న దానికి పెద్ద సవరం పెట్టి పెద్ద జడేసి, ఎత్తు చెప్పులేసి, ఏమండి పెద్ద పెద్ద సెల్లులు పట్టుకొని స్త్రీలు, పురుషులు తక్కువ తిన్నారా, చిన్న ప్యాంట్లేసి, ఎత్తు షూలేసి, ఏమండి టీ షర్ట్లేసి, చేతికి వాచీలు పెట్టి, ఇంకో వైపున అయితే ఉంగరం పెట్టుకొని అబ్బో టిప్పు టాపుకున్నారు. కానీ బండి ఆపుకొని నిలబడ్డారు రోడ్డు రోడ్డు మీద ఎండలో. ఎందుకు అంటే అక్కడ చెకప్ జరుగుతుంది. ఆ చెకప్లో ఇతడు దోషి అని తేలతాడు, ఇతడు కాగితాలు లేకుండా తిరుగుతున్నాడని తేలతాడు, ఇతడు రా దేవుని లేదా చట్టరీత్యా ఉండవలసిన రీతిలో లేడని తేలిపోతుంది.
ఒక పోలీస్ చెకప్ లో ఏ రీతిగా ప్రజలు దూరంగా ఉంటున్నారు, దేవుని దగ్గర కూడా అదే జరుగుతుంది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దూరంగా వెళ్ళినటువంటి చిన్న కుమారుడు దుర్వ్యాపారం చేశాడు. మంచి పని చేసి దుర్వ్యాపారం చేయడానికి దూరంగా పోయిండు ఆయన, మనసు చెడిపోయి. కాబట్టి ఈ రీతిగా అంత్య దినాల్లో ఆ అక్రమము విస్తరిస్తా ఉంది. అనేకులు చల్లారుతా ఉన్నారు, అనేకులు దేవునికి దూరంగా ఉంటున్నారు, రాని వారు ఉంటున్నారు, గర్వాపసి పేరుతో వెనక్కిపోయే వారు ఉన్నారు. రకరకాలుగా జరుగుతున్న ఈ రోజుల్లో ఒక విషయాన్ని గమనించాలి. స్వస్థ బుద్ధి, ఆ బుద్ధి మంచిగా ఉంటే చిన్న కుమారుడు ఇంట్లోనే ఉండేవాడు. బుద్ధి చెడింది కనుకనే దూరంగా వెళ్ళాడు. కాబట్టి మీ బుద్ధి చెడకుండా, మీ మనసు చెడకుండా జాగ్రత్త చూసుకోండి అన్నాడు మొదటిది. రెండవది వస్తే ప్రార్థన చేయండి. ప్రార్థనలు అంటాడు, బహువచనం. ప్రార్థనలు చేయండి అంటే రకరకాల ప్రార్థనలు ఉన్నాయి. స్వస్థత కొరకు ప్రార్థన చేసేది ఉంది, రక్షణ కొరకు ప్రార్థన చేసేది ఉంది, దీవెన కొరకు ప్రార్థన చేసేది ఉంది, గర్భఫలాల కొరకు ప్రార్థన చేసేది ఉంది, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేయవలసి ఉంది. అందుకే ప్రార్థనలు చేయండి అన్నాడు. స్తోత్రం కలుగును గాక. రెండు మాటలు చూపిస్తాను, ఎక్కువ సమయం లేదు. మాకు కూడా ఒక ప్రయాణం ఉంది. ప్రయాణ పర్పస్ ఏమి తక్కువ ముగించాలనుకోవట్లేదు, కానీ మనం ప్రార్థన చేసేలోపు ఆ టైం అవుతుంది. రెండే ఒక రెండు మూడు మాటలు చూపిస్తాను చూడండి. దేవుని యొక్క వాక్యంలో అపోస్తుల కార్యం పదవ అధ్యాయం నాలుగో వచనం. అపోస్తుల కార్యం పదవ అధ్యాయం నాలుగో వచనం.
అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా, ఏమని అడిగెను.
ఆ ఆ ఉమ్ ఉమ్ ఉమ్
అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను
కొర్నేలి అనే భక్తునితో దేవుని దూత చెప్తున్నారు, నీ ప్రార్థనలను
నీ ధర్మకార్యము.